నమస్తే వెల్కమ్ టు హెచ్బిఎన్ న్యూస్ శనివారం జిల్లా కేంద్రంలోని డిఎల్ఆర్ గార్డెన్ లో అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు రాష్ట్ర పంచాయతీ రాజ్ గ్రామీణ అభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దర్శరి అనసూయ సీతక్క అదనపు కలెక్టర్ రెవెన్యూ సిహెచ్ మహేందర్ జీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవీష్ మార్కెట్ కమిటీ చైర్మన్ రేగా కళ్యాణ్ లతో యూనిఫామ్ లను పంపిణీ చేశారు ఈ వారం పదిహేను రోజులల్లా స్కూల్ కూడా అందరికీ కొంచెం టెండర్ కార్డు ఇలా ఉంటే నాకు ఇద్దరు పోలీస్ కమిషనర్స్ ఈ మధ్య కాలంలో కొంచెం అటెండర్ ప్రాసెస్ కొంచెం లేట్ అయింది టెండర్ అంతా జ్యోతి ప్రజల గౌరవ మంత్రి చేయడం జరుగుతున్నది మళ్ళీ గా మనకు వచ్చింది కాబట్టి మిగతా పెండింగ్లో లో అన్ని కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేయించడం జరుగుతుంది మీరు కూడా దయచేసి ఎంతసేపు మన డిమాండ్లే కాకుండా మన విధులను కూడా మన బాధ్యతలను కూడా మనం నిర్వర్తించాలి పిల్లలకు కరెక్ట్గా ఫీలింగ్ అందుతుందా లేదా పిల్లలు కరెక్ట్గా అంగన్వాడీ సెంటర్స్కి వస్తున్నారా లేదా మనం ఇచ్చే ఫుడ్ నిజంగా లబ్ధిదారులు పోతుందా ఎవరికి పోతుంది ఇవాళ కొన్ని చోట్ల మనం ఫుడ్ ఇస్తాము

అది కూడా చేనేత కాడ ఇచ్చినాము నేసి ఇచ్చారు అది కూడా కొంతమంది వచ్చి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది ఆరు నెలల కింద ఇస్తే ఇప్పుడు ఒక పది రోజుల కింద మన దగ్గర రావడం జరిగింది ఇంకా అరవై లక్షలకు పైగా బట్టలు ఇంకా సిరిసిల్ల చొప్పదండి మరి వేములవాడ ఇలాంటి ప్రాంతాలలో ఆగిపోవడం జరిగింది అది వస్తే సంపూర్ణంగా చాలా మంది మహిళలకు అవి అందించడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ మా అంగన్వాడీ అమ్మలకు అక్కలకు చెల్లెలకు అందరికి కూడా హృదయపూర్వకంగా బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను